హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులు టొమాటోతో చాలా టేస్టీగా ఉండే 10 నిమిషాలు అయిపోయి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి అరకప్ అటుకులు తీసుకున్నాం మనం. ఇవి మీడియంగా ఉన్న అటుకులు అనమాట. మీరు పల్చటివైనా కానీ వాడుకోవచ్చు. దీన్ని ఫైన్ రవ్వలాగా చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత ఒక చిన్న సైజ్ టొమాటో తీసుకున్నామండి. దీన్ని కట్ చేసుకుని వేసుకుందాము మిక్సీ జార్లో. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టేబుల్ స్పూన్ తురుము పెట్టుకున్న అల్లం అనమాట. నేను అల్లం అలానే వేసుకుందామని తురుము పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో వేసేసానండి. మీరు మిక్సీ జార్లో వేసుకుంటట్టయితే తురమాల్సిన అవసరం లేదు, అలానే పీస్గా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లో ఉన్న రవ్వతో పాటు కలిపేసుకుందాము. తర్వాత అరకప్పు నీళ్ళైతే పట్టినాయండి. అదే మీరు పలుచగా అటుకులు తీసుకున్నారనుకోండి, ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. అది వెంటనే నానిపోతుంది మనకి. ఇవి కొంచెం మీడియం అటుకులు కాబట్టి దీన్ని మనం ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా నాని మనకి చూసారు కదా, గట్టి పడిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకుని దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగింది, తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరిగింది, ఇవి వేసేసుకుందామండి. కొంచెం కరివేపాకు ఈరోజు నా దగ్గర ఫ్రెష్గా ఉంది లేదు, అందుకని నేను ఇది వేసుకున్నాను అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర teaspoon red chilli flakes. Red chilli flakes లేవనుకోండి పచ్చిమిర్చి ఇంకొకటి వేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుందన్నమాట. మనం టమాటో వేసుకున్నాము కాబట్టి కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏం యాడ్ చేయొద్దు. మనం తీసుకున్న పిండి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందనమాట. ఒకవేళ మీకు ఏదైనా పలుచగా అయినట్టుగా అట్లా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. శనగపిండి ఇంకా చాలు మనం తీసుకున్న క్వాంటిటీ. పిండి మనకి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలన్నమాట. దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ పిండి కలుపుకోండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని మనం టిక్కీలాగా నొక్కేసుకుందాము. చూడండి, ఇలా పెట్టేసేసి టిక్కీలాగా ప్రెస్ చేసుకుందాం. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో వచ్చి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న టిక్కీలను వేసేసుకుందాము. ఒక పక్క మంచిగా ఎర్రగా కాలిన తర్వాత రెండో పక్కకు మార్చుకుందామండి. రెండు పక్కలు చక్కగా ఎర్రగా క్రిస్పీగా అయ్యేటట్టుగా కాల్చుకొని తీసుకుందాం. అంతేనండి, చాలా easy అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనం టమాటా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. పుల్ల పుల్లగా కారం కారంగా తినడానికి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. అప్పటికప్పుడు చేసుకోవటం అయితే చాలా easy, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి ఎర్రగా అయ్యేటట్టుగా కాల్చుకుందాము. స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడు చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే పైన ఫ్రై అయిపోతుంది, కలర్ మారిపోతుంది, లోపల మనకి పచ్చిదనం అలానే ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయినాయో. అంతేనండి, ఇంకా తీసేసుకుందాము. ఇలానే అన్నిటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన చక్కగా రెండు పక్కల మంచి క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.